గుంటూరులోని కొల్లి శారద కూరగాయల మార్కెట్ విషయంలో కొందరు వ్యాపారులు కార్పొరేషన్పై విమర్శలు చేయటాన్ని నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు తప్పుపట్టారు. మార్కెట్లో లీజు గడువు ముగిసిన తర్వాత ఇటీవల వేలం నిర్వహించి షాపులు కేటాయించినట్లు తెలిపారు. అయితే వేలంలో షాపులు దక్కించుకోలేని కొందరు జాతీయ రహదారిపై మార్కెట్ నిర్వహించడంపై కమిషనర్ అభ్యంతరం వ్యక్తం చేశారు. లీజు పొందిన వారికి నష్టం చేసేలా ఎక్కడ పడితే అక్కడ మార్కెట్ పెట్టడం సరికాదన్నారు. ఎలాంటి అనుమతి లేకుండా మార్కెట్ నిర్వహిస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
బయట ఒక ప్రెస్ మీట్ పెట్టి కార్పొరేషన్ వాళ్ళు మాకు మమ్మల్ని బెదిరిస్తున్నారు, కార్పొరేషన్ వాళ్ళు మాకు ఎలాంటి అనుమతులు ఇవ్వట్లేదు అని ఒక బ్యాడ్ ఇండికేషన్, బ్యాడ్ సంకేతాన్ని పంపిస్తున్నారు. అసలు ఇంతవరకు వాళ్ళు కార్పొరేషన్కి అప్లై చేయలేదు. నేనే వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు అప్లై చేసుకోండి చేసుకోండి. నేను నేను చెప్తున్నా, ఏ అధికారి కార్పొరేషన్ నుంచి వాళ్ళు మర్యాదపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తున్నారు తప్పితే ఎవరు కూడా బెదిరించిన సందర్భాలు లేవు. దాదాపు కొన్ని డిపార్ట్మెంట్ లైన్ డిపార్ట్మెంట్స్ నుంచి వాళ్ళు అనుమతులు తీసుకోవాలి. ఆ లైన్ డిపార్ట్మెంట్స్ సమక్షంలో కూడా వాళ్ళని పిలిపించి నేను మాట్లాడటం జరిగింది. వాళ్ళు కూడా మీరు అప్లై చేసుకోండి, మేము ఇమ్మీడియట్గా ఇచ్చేస్తాం, మా వైపు నుంచి ఇవ్వాల్సిన పర్మిషన్స్ అని చెప్పారు. ఎందుకంటే ఇంకేం కావాలండి వాళ్ళకి? అలా కాకుండా మేము రోడ్డు మీదనే పెడతాం, మేము ఏళ్ళ తరబడి దీని మీద బతుకుతున్నాం, ఇది మా హక్కు అది అని అంటే అది కరెక్ట్ కాదు కదా. చట్టానికి ఎవరు అతీతులు కాదు కదా.